అరణ్యం అంటే ఏమనుకుంటున్నారు? ఇబ్బందులు, శ్రమలు, కష్టాలు, అవమానాలు, నిందలు, సమస్యలు. చాలా మంది మీరు దైవ సేవకుడి దగ్గరికి వచ్చి మా పరిస్థితులు అరణ్యంగా ఉన్నాయని చెప్పట్లేదా? మందిరానికి వచ్చి మీ పరిస్థితులు మాకు చెప్పట్లేదా? ఎస్. ఆ రోజు కూడా ఇజ్రాయేలు ప్రజలు ఎవరితో చెప్పినారో తెలుసా? మోషేతో చెప్పినారు. అయ్యా మా పరిస్థితి బాగాలేదయ్యా, దాహం వేస్తుంది, నీళ్ళేవయ్యా. ప్రభువా ఇలా దాహం వేస్తుందంటే ఏం చేయమంటావు? ఎందుకు భయపడుతున్నావు మోషే? బండలో నుండి నీళ్లు నేను ఇవ్వబోతున్నాను. అదే ఆశ్రయ దుర్గం. ఎవడి దగ్గరికి వెళ్ళి మోకరించి చేయి చాపొద్దు, ఎవడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టొద్దు, ఎవరిని బతిమలాడొద్దు, ఎవడి దగ్గరికి వెళ్ళి అడుక్కోవద్దు. నా దేవుడు బిచ్చగాడు కాదు, నువ్వు భిక్షగాడివి కాదు. మన తండ్రి ఐశ్వర్యవంతుడు. మన తండ్రి ప్రతి అక్కర్లు తీర్చడానికి గుప్పిళ్ళు విప్పగలిగిన వాడు. ఆశ్రయ దుర్గమైన బండ దగ్గరకు వచ్చి బండతో మాట్లాడు, బండని దాహం తీర్చబోతుంది.